హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన కువైట్ నుంచి కార్గో వేసానని చెప్పాను కదండి. డిసెంబర్ ఇరవై ఐదున అయితే నేను కార్గో కట్టాను అక్కడ. ఈ రోజు వచ్చేసి జనవరి ఐదు మనమైతే రిసీవ్ చేసుకున్నాము కార్గో. ఏమేమి పంపించానో మీరు కూడా చూసేస్తారని ఈ వీడియో. ఎందుకంటే కార్గో వేయడానికి కారణం ఏంటంటే మా పిల్లలు కార్గో కట్టాలి, నువ్వు కట్టాలి, మేము ఓపెన్ చేయాలని వాళ్ళ సంతోషం మేరకు నేనైతే కార్గో కట్టాను. నిజానికి నేనైతే కార్గో అస్తమాట్లు కట్టనండి, ఎందుకంటే ఫస్ట్ ఒకసారి కట్టినప్పుడు చాలా రోజుల తర్వాత వచ్చింది. ఇంకప్పటి నుంచి చాలామంది చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి, అందరం మేము కూడా వేసుకున్నామని చెప్పినా కూడా నేనైతే కట్టడం మానేశాను. మళ్ళీ ఇప్పుడైతే కట్టాను. నిజంగా ఎస్విఎస్ ఎక్స్ప్రెస్ కార్గో చాలా చాలా బాగా తీసుకొచ్చినాయి, చాలా ఫాస్ట్గా వచ్చినాయి అన్నమాట. ఇంకా మీరు కూడా ఎవరైనా కువైట్ నుంచి ఇండియాకి కార్గో కట్టుకోవాలనుకుంటే ఎస్విఎస్ ఎక్స్ప్రెస్ కార్గో, నేను ఫుల్ డీటెయిల్స్ అయితే నేను మెన్షన్ చేస్తానండి డిస్క్రిప్షన్లోని. సో ఎవరైనా కాంటాక్ట్ అవి ఎవరైనా ఇండియాకి కార్గో కట్టుకోవాలనుకుంటే నేను ఇచ్చిన నెంబర్లను కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళే అన్నీ ప్యాక్ చేసి మనకి జస్ట్ కట్టను కూడా వాళ్ళే తీసుకొస్తారు. మనం సామాను ఇస్తే వాళ్ళే ప్యాక్ చేసేసి అన్నీ పంపించేస్తారండి. ఇన్సూరెన్స్ అవేమి ఉండవు, ఏం తీసుకోలేదు. జస్ట్ కార్గోకి వచ్చి కేజీకి వచ్చి ఒక దినార్ మాత్రమే, ఒక దినార్ కూడా కాదు, నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫిల్స్.
వెళ్దామా, చాలా టైం పడుతుంది.
అంటే మా దగ్గర ఉందండి, ఫోటో పంపించాను మేడం.
మీరు ఐదు
పోన్లేండి.
ఒకటి దగ్గర అమ్మా ఇల్లు కావాలి. యాభై
అంటే
మీరు అక్కడ ఉంటారు కాబట్టి కానీ మీరు పక్క వచ్చాయండి, దీని మీద ఎత్తుకోండి. దీని మీద తెలంగాణ ఉంటాను వెనకాల. మీకు ఎక్కువ కానీ చెయ్యకు. నువ్వు మళ్ళీ మీరు ఆలోచించుకోవాలి. రేయ్ రే పుట్టాగలవా
ఎక్కడ?
కింద రెండు ఉందా? కింద రెండు ఉందా? రెండు దగ్గర రాసుకుని అంతే.
ఇంకోటి ఉందా?
మూడు వందలు.
మూడు. మూడు.
ముప్పై ఏడున్నర, ముప్పై ఎనిమిది, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు.
బాక్సులో పెడుతున్నారు ఇప్పుడు మంచం మీద ఎక్కడ పెడతాదో మళ్ళీ బాక్స్ పెట్టండి. ఫస్ట్ ఫస్ట్ ఇదే వచ్చిందా? ఇది షాంపూస్ ఇవన్నీ నేను వచ్చినప్పుడు వెయిట్ ఎక్కువైపోతున్నాయి అనేసి నేనైతే ముందుగానే కార్గోలో కార్గోలో వేసేసాను. ఇదైతే నేను అక్కడ ఇదేంటి ఇదేంటి ఇలాగా కట్ చేసేసారు. ఇది వచ్చేసి రైస్ కుక్కర్, వీళ్ళకి రైస్ వండుకోవడం కష్టమైపోతుంది అనేసి రైస్ కుక్కర్ నేను షా అదేంటది ఎక్సైట్లో తీసుకున్నాను అనమాట. ఇలా వచ్చింది. నేను మళ్ళీ చూపిస్తానులే మీకు. ఏం పోలేదు కదా నీకు? పోలేదులే. ఉండు ఉండు నిక్కి ఉండు, కంగా కంగారు పడకూడదు. బాగానే వచ్చింది రైస్ కుక్కరు. దాని మీద గిన్నె. ఇవన్నీ ప్రశాంత హ్యాండ్ బ్యాగ్స్.
బొప్పాయి సోపులు ఎక్కువ తీసుకురమ్మన్నారు. కనిపిస్తున్నాయి అమ్మాయి. ఇవన్నీ వెయిట్ ఎక్కువ వచ్చేస్తాయి కదా అనేసి కార్గో కట్టేశాను. ఇంక ఇవైతే మీకు అందరికీ తెలుసు కదా, మక్రోని, పెర్ఫ్యూమ్స్, బట్టలు. ఇవి స్వెటర్లు, అక్కడ కువైట్ స్వెటర్లు అన్నమాట ఇవి పిల్లలు వేసుకుంటారని. షాంపూ, అన్ని రకాల షాంపూలు వస్తున్నాయి, పేస్ట్లు. సంవత్సరం వరకు వీళ్ళకి మళ్ళీ నేను వచ్చేంత వరకు సరిపోవాలి. ఇది తల్లి గారికి సెల్ కోట్ ఒక్కొక్కటి నీకు. పేస్ట్లు మొత్తం పేసరు పేసరు అయిపోయినాయి, నలిగిపోయినాయి. ఇది రేస్ తల్లిగడికి కళ్ళజోడు కూడా ఇరగలేదులే, రేస్ తల్లి బాగానే ఉంది. డ్రెస్ మీద ఇది. సోపులు, స్వెటర్లు, ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్. మనం ఇక్కడ బ్లౌజులకి గట్టా కొనుక్కుంటున్నాం కదా లేసులు, అవి అక్కడ నేను ఇవి జుమ్మా సూక్లో కొన్నాను లేసులు మాట, చీరలకి ఎంచుకుని లేసులు. ఇదొకటి ఇదొకటి డ్రెస్సులకి, డ్రెస్ మెటీరియల్కి రేషుకు కుట్టిస్తాను. టా క్లాత్ కూడా తెచ్చనమాట, కుట్టించినప్పుడు డిజైన్ చేపించడానికి తెచ్చినమాట ఇవి. ఇవి వచ్చేసి బెడ్షీట్లు, పెన్సిల్స్, కలర్ ఫ్లాస్కో బాగా వచ్చిందా చూడండి, ఇలా చూపించారు రేషు. ప్లా దగ్గరగా కొంచెం దూరంగానే ఉండాలి. ఫ్లాస్కో లోన్ గ్లాస్ పోకుండా మా అమ్మ పెట్టింది అన్నమాట, పనిచేస్తుంది చూడండి. ఫ్లాస్కో పనిచేస్తుంది అని అంటే ఇక్కడ ఎలా పెట్టుకుంటే సౌండ్ వస్తుంది. గ్లాస్ గ్లాస్ ఏం పోలే, బాగానే వచ్చింది వచ్చింది. ప్రోటీన్స్ ఇవన్నీ, సోపులు, షాంపూ, గిన్నెలు తోముకుని సోప్స్, ఇవన్నీ, హ్యాండ్ బ్యాగ్, ఇది ఒక బ్లాంకెట్. నువ్వు కెమెరా దగ్గర చేయి పెట్టే. ఇది డెకరేషన్ కోసం అన్నమాట. సారీ, ఇది సారీ బంగారు. ఇది ఒక హ్యాండ్ బ్యాగ్. ఇది ఇది బ్లాంకెట్, ఇది కూడా బెడ్షీట్ బెడ్షీట్ ఇది ఒక బెడ్షీట్. ఎంత ఆనందమో. Sorry,
Sari, sweater, rain coat,
makeup,
makeup sponges, shaving kit,
razor box,
bed sheets,
బుహూర్.
బుకోర్, save బుకోర్, shaving.
అదేంటి చీరల పక్క కింద ఫస్ట్ వేసేయండి అమ్మ. ఇలా అటు కింద ఇప్పు దాన్ని పనిచేస్తుందో అలా కాదు, మామూలుగా ఇలా ఇప్పు, ఇలా పట్టుకుని ఇలా ఇప్పు.
ఓకే,
బాగానే వచ్చిందా? చూపించు దగ్గరికి చూడండి. ఫ్లాస్కో తెచ్చినప్పుడు ఇలా
ఇలా క్లాత్ వేసుకుంటే పగలతాయి.
ఉండదు, నువ్వు కానీ కింద ఆడేసావంటే పగిలిపోతుంది.
పనిచేస్తున్నా.
బాగానే ఉంది. ఇలా చూపి, ఇలా తిరిగి రేస్
అంటే ఏదైనా మంచి చేసుకో.
చూ అవి చూపించు రేస్, చూపించాం ఇలా.
ఫస్ట్ ఇలా వన్ లేయర్, వన్ లేయర్
ఏ బాబు కాల్ మీద అడిగిందా? కాల్ మీద అడిందమ్మా. ఇవి
సబ్
అన్ని రకాల సోపులు, కిరాణా,
శారీస్,
మిక్సీ. ఇది చర్చిలో గిఫ్ట్ వచ్చింది. బాగా వచ్చిందో లేదో ఓపెన్ చేసి చూద్దరు కానీ పక్కన పెట్టాం. మిక్సీ సరిగా చూపించు. అయిపోయింది బ్లాంకెట్.
బ్లాంకెట్ లాస్ట్
అయిపోయినాయా? అయిపోయినాయా?
లాస్ట్ చాలా పెద్దదే ఉంది.
ఇంకా ఏంటి
అంత పెద్దదా?
ఏంటి డాడీ షూస్ అది.
ఇది మా అన్నయ్య ఫ్యాన్. పర్ఫ్యూమ్. ఇది కూడా ఒకసారి బాగుంది. ఇది ఏంటో నాకు తెలీదు, మా నెక్స్ట్.
తోనా తోనా
ఇది కూడా సేమ్ పర్ఫ్యూమ్.
చూడమ్మా, ఎలా ఉందంట, ఇలా చూపించు. ఏది ఏ పోలేదు కదా.
పేస్ట్, షాంపూ.
ఖర్చు అయి మీకు బర్గర్ చేయడానికి
ఎలా పెట్టాలి? ఎక్కడ పెట్టినా?
జాగ్రత్తగా ఇక్కడ ఇక్కడ పెట్టమ్మా, అక్కడ పెట్టు, అలాగెట్టు.
అన్నయ్య ఇందాక చూపించిన ఫ్యాన్ స్ట్రైట్నర్,
స్ట్రైట్
వాజ్లైన్, పర్ఫ్యూమ్,
బట్టలు తీసాను ఇంకా బట్టలు గంట కట్టెట్టు.
పర్ఫ్యూమ్,
ఇక్కడ పెట్టమ్మా, ఇక్కడ పెట్టు, పర్ఫ్యూమ్ల కింద పెట్టు.
Axe oil, Maggi,
blouse నిక్కు ఇక్కడ వేసి.
blouse.
గేమ్స్ డ్రెస్లు అవి,
Games sports dress.
Sports డ్రెస్లో
Wow,
అది క్లాత్ అమ్మ, అది Sorry, అది సారీ.
two sorry. ఇది ఇది సారీ, ఇది సారీ, ఇది cloth.
Creams.
Nivea creams body lotion, cardboard natural cutting board.
అది సారీ.
ఇది one sari. Vaseline, Vaseline,
blouse అదొక సారీ.
blouse, sari,
ఈ బ్లౌజ్లో blouse blouse అది సారీ.
sari,
cloth కా సారీ బాబు.
shirt,
అదే ఇదే నీకు నీ నైట్ డ్రెస్. అది డాడీ ఇది T shirt.
shirt. This this is one dress.
Dress కా అది చలికి వేసుకోవడానికి అదొక క్లాత్.
చలికి హోటల్ లైక్. ఇది ఒక క్లాత్. Sports set complete.
అయిపోయిందా? ఇంకో ఇంకోటి అట్టుకు రండి. తిరిగేసి తిరిగేసి ఇప్పావు నిక్కి,
అమ్మ ఎంత అయిపోయి చేసుకుంటాను.
ఏం పోలేదు కదా.